రామగుండం కార్పొరేషన్ నలభై ఎనిమిదవ డివిజన్ పరిధిలోని మారుతీనగర్లో కనీస వసతులు కరువై కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు నీలావతితో పాటు పలువురు కాలనీవాసులు మాట్లాడుతూ తమ డివిజన్లో రోడ్లు, వీధి దీపాలు ఏర్పాటు చేయాలని ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఎవరు కూడా పట్టించుకోవడం లేదని ఆరోపించారు. తమ కాలనీలో ఎవరైనా అనారోగ్యానికి గురైతే అంబులెన్స్ కూడా వచ్చే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పారిశుద్ధ్య వ్యవస్థ అధ్వానంగా మారడంతో విష జ్వరాల బారిన పడాల్సి వస్తుందని వాపోయారు. ఇప్పటికైనా కార్పొరేషన్ అధికారులు స్పందించి తమ కాలనీ సమస్యలను సత్వరమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి మేము రోడ్లు మంచిగా లేవు, బతుకమ్మ ఆడడానికి మంచిగా లేవు, చెత్త పోస్తాండ్రు. అంబులెన్స్ కూడా ఎవరికన్నా గుండెపోటు ఏదన్నా వచ్చినా కానీ అంబులెన్స్ రాకుండా రోడ్లు రోడ్లకు ఏది రాకుండా అవుతుంది. రోడ్ల గురించి ఎన్నోసార్లు మేము గ గత ప్రభుత్వం నుంచి టీఆర్ఎస్ నుంచి ఎన్నిసార్లు అడిగినా కానీ మన మేయర్ కానీ కమిషనర్ కానీ ఎవరు పట్టించుకోలేదు. అంతకుముందు ఏం మన కార్పొరేటర్ కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు నేను మక్కాన్ సింగ్ అన్నకు ఫోన్ చేసి ఇప్పుడు టీ కాంగ్రెస్ పార్టీ మక్కాన్ సింగ్ అన్న గారు రామగుండానికి గెలిచి అన్న దృష్టికి తీసుకొస్తే అన్న ముందు ఖర్చు చేస్తానని మాట ఇచ్చినాడు. మనాలి మేడం కూడా మన ఇంటింటికి వచ్చి ప్రజలను కలిపి వాళ్ళకి ఏమి బాధలు ఉన్నాయో సమస్యలు ఉన్నాయో ఆమె కూడా వచ్చి చూసుకుంటూ సమస్యలు తెలుసుకుంటూ చేసుకుంటూ ఉన్నది. ఇలాంటి ప్రభుత్వము మనకు మేము కావాలని కోరుకొని మక్కాన్ సింగ్ అన్నను గెలిపించుకున్నాము. అన్నగారి దృష్టికి తీసుకువెళ్ళి మాట్లాడితే అన్న వర్షాలు తగ్గినాక మనము రోడ్లు వేపిద్దాం, ఇప్పుడు ఏపిస్తే రోడ్లు ఉండవు, వర్షాలు కొద్దిగా తగ్గినాక తగ్గుముఖం పట్టినాక ఏ సమస్యలున్నా చేస్తా అని అన్నగారు మాకు మాట ఇచ్చినారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు అండదండలు బాగా కల్పిస్తారని మేము అన్నగారిని గెలిపించుకొని అన్నగారికి ఎప్పుడు కృతజ్ఞతలు తెలుపుకుంటూ
అవుతుంది మొత్తం ఇట్లా చిన్న పిల్లలు కూడా తిరగడానికి ఇబ్బంది అవుతుంది, రావడానికి ఇబ్బంది అవుతుంది, ఈ పెద్ద మనుషులు కూడా రావడానికి ఇబ్బంది అవుతుంది, అంబులెన్సులు కూడా రావన్నంటే ఇబ్బంది అవుతుంది. ఎవరికన్నా శరీరాలు మంచిగా లేకుంటే అంబులెన్స్ రావన్నంటే కూడా మస్తు కష్టం అవుతుంది. ఇక్కడే ఆగిపోతుంది. ఇదంతా రోడ్లు కూడా అసలు మంచిగా లేవు, మొత్తం అంత గలీజ్ వాసన వస్తుంది, ఇదంతా చెత్త వార వస్తుంది ఇక్కడనే. ఆ చెత్త కాడ కూడా ఎవరు పట్టించుకుంటలేరు, ఎక్కడ ఎవ్వరు కూడా ఏది పట్టించుకుంటలేరు. మీ ప్రభుత్వం వస్తే మంచిగా చేస్తారని అనుకున్నాం. అందుకొరకే ఇప్పుడు అన్నతోటి మాట్లాడి మాకు మంచిగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
అన్నతోని మాట్లాడి.
ఈ కార్యక్రమంలో మారుతీనగర్ కాలనీ వాసులు శశిరేఖ, మల్లమ్మ, పద్మ, కోటయ్య, ముండక్క, కుమార్, సత్తయ్య, విద్యావతి, శారద, సరస్వతి తదితరులు పాల్గొన్నారు.